మాజీ సీఎం జగన్ పై వైద్య ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ విమర్శలు గుప్పించారు. ప్రభుత్వ శాఖలను ycp ప్రభుత్వం నిర్వీర్యం చేసిందని ధ్వజమెత్తారు. నెల్లూరులో బీజేపీ కార్యకర్తల సమావేశంలో మంత్రి సత్యకుమార్ పాల్గొన్నారు. అన్ని వ్యవస్థలను జగన్ నాశనం చేశారని మండిపడ్డారు. ఎన్టీఆర్ విశ్వవిద్యాలయం నుంచి 400 కోట్లను దారి మళ్లించారని విమర్శించారు. ఆరోగ్యశ్రీని తీసేస్తున్నామని తప్పుడు ప్రచారం చేస్తున్నారని, ఆరోగ్యశ్రీ పేరును మాత్రమే మార్చామని మంత్రి స్పష్టం చేశారు. ఏపీలో జగన్ను ప్రజలు ఎవరూ నమ్మడం లేదన్నారు. చివరికి తల్లి చెల్లి కూడా నమ్మడం లేదని విమర్శించారు. అందుకే ఢిల్లీ వెళ్లి అబద్దాల డ్రామా ప్రారంభించారని ఎద్దేవా చేశారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కలిసి మరింత ప్రగతిని సాధిస్తాయని తెలిపారు.
మీరు 5 సంవత్సరాల ప్రజలు ఇట్లా దారుణ పాలన ఇచ్చారు కాబట్టి అటువంటి తీర్పిస్తే మళ్ళీ సిగ్గు లేకుండా రోడ్డు మీదకి వచ్చి వాళ్ళు అసత్య ప్రచారాలు చేస్తున్నారు. మన మంత్రిత్వ శాఖకు సంబంధించి ఆరోగ్యశ్రీని తీసేస్తా అన్నారు. ఎవరు చెప్పారు ఆరోగ్యశ్రీ తీస్తామని? ఆరోగ్యశ్రీకి పేరు మార్చాం, వైద్య సేవ అని మాత్రమే చెప్పాం, వైద్య సేవ అని చెప్పాం. గతంలో మీరు దాన్ని అవినీతి, మీరు ఎవరినైనా అడగండి, ఆరోగ్యశ్రీ అంటే గతంలో అవినీతికి కేర్ ఆఫ్ అడ్రస్గా ఉండేది. అది ఇంకా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ప్రతి చోట అవినీతి జరిగేది. కాదేది కవిత గ్రహణం అన్నట్టుగా, కాదేది అవినీతి గ్రహణం అంటూ అన్ని రంగాల్లో అవినీతిని చొప్పించి పాలన అందించారు. మీరు 5 సంవత్సరాలు.